Weekend, ఆదివారము, సోమవారము, పండగలు ఇట్లాంటి సెలవులు ఏముండవు హైడ్రాకి. ఎప్పుడైనా సరే ఆన్ డ్యూటీ అన్నట్టుగా ఉంది వ్యవహారం. కంప్లైంట్ రావడమే ఆలస్యం, బుల్డోజర్లు రంగంలోకి దిగిపోతాండాయి. ఎవరు ఎంత గింజుకున్నా అసలు వినడంలే, కూల్చి పారేస్తున్నారు. అయితే హైడ్రా కూల్చేస్తున్న బిల్డింగ్లన్నీ కొత్తగా కడుతున్న బిల్డింగ్లేనంట, పాత వాటి జోలికి అసలు పోవడం లేదంటున్నారు ఆఫీసర్లు. ఇట్లా ఇన్నాళ్ళు పట్నం జనాలకి ఉన్న డౌట్కి క్లారిటీ వచ్చేసింది.
లబలబ మొత్తుకున్నా ఇంటలేరు, వద్దు వద్దన్నా పట్టించుకుంటలేరు. చక్కగా పోతున్నారు, దడ దడ కూల్చి పారేస్తున్నారు. ఇండ్లు ఊలగొడతాన్రని ఓ దిక్కు పబ్లిక్ ఎంత మొత్తుకున్నా కూల్సుడు కూల్సుడే అంటున్నారు. ఐతారం సెలవు దినం కదా అనుకుంటే పొద్దు పొద్దుగాలనే జేసీబీలు తీసుకుపోయి ఇండ్ల మీద పడ్డారు ఆఫీసర్లు. మాదాపూర్ దగ్గర పట్లనే ఉన్న సున్నం చెరువు చుట్టుముట్టు కొంతమంది పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టుకున్నారట. ఐదు అంతరాల అపార్ట్మెంట్ అందరు చూస్తుండగానే కూల్చి పారేసిండ్రు. అట్లనే ఆ చుట్టుముట్టు ఉన్న ఇండ్ల మీదకి కూడా పోయిండ్రట. ఇక వాళ్ళు రోడ్డెక్కి లోలులు చేసిండ్రు. ఆడోళ్ళు అయితే పెయి మీద గాన్సు నూనె పోసుకున్నారు. ఓ రచ్చ రచ్చ అయింది. సర్కారు వాళ్ళ మీద పొట్టు పొట్టు దుబ్బెత్తి పోసిండ్రు. ఇక అటు లొల్లి నడుస్తూనే ఉన్నది. అంతల్నే హైడ్రా కమిషనరు రంగనాథ్ సారు ఓ కొత్త ముచ్చట చెప్పిండు. చెరువు భూములే అయినా సరే ఏండ్ల సంధి ఇండ్లు కట్టుకొని అక్కడనే ఉంటుంటే మాత్రం ఆ ఇండ్ల జోలికి ఇప్పటి సంధి పోరాట. కొత్తగా ఎవరన్నా ఇండ్లు కట్టుకుంటే మాత్రం వాటిని ఎమ్మటే కూల్చి పారేస్తారట. ఇండ్లు కూలుస్తా అంటే పబ్లిక్ పొట్టు పొట్టు లొల్లులు చేస్తున్నారు కాబట్టి ఆఫీసర్లు గిసొంటి నిర్ణయం తీసుకున్నారట. మొత్తానికి జర్ర నిమ్మలమయ్యే ముచ్చటనే చెప్పిండ్రు పట్నం పబ్లిక్ కు. ఇక ఐతారం నాడు ఒక్క మాదాపూర్ దిక్కే కాదు, మల్లంపేట కత్వ చెరువు కాడ కోట్లు ఇలువ చేసే విల్లాలు కూలగొట్టిండ్రు. అరవై విల్లాలకు పర్మిషన్ ఇస్తే అక్కడ మూడు వందల ఇరవై విల్లాలు కట్టిండ్రట. నకిలీ పర్మిషన్ లెటర్లు తయారు చేసుకున్నారట. అందుకే రెండు వందల ఎనిమిది విల్లాలకు నోటీసులు ఇచ్చిండ్రు. విల్లాలకు కరెంటు కనెక్షన్, నీళ్ల కనెక్షన్ మొత్తం ఆపేయాలని ఆర్డర్లు ఇచ్చిండ్రట. కోట్లు పెట్టి కట్టుకుంటున్న ఇండ్లు కూలగొడుతుండటాలకు పబ్లిక్ ఆగమాగం అయ్యిండ్రు.
అందరూ లొల్లి చేష్టాలకు ఇండ్లు ఖాళీ చేస్తందుకు రెండు దినాలు టైం ఇచ్చిండ్రట. అటు అమీన్పూర్ దిక్కు పెద్ద చెరువును కబ్జాలు చేసి ఇండ్లు కట్టుకున్నారని కూలగొట్టిండ్రు. గిట్ల ఎంకులాడుకుంటా ఎంకులాడుకుంటా పోయి మరీ చెర్లల్ల కట్టుకున్న ఇండ్లను కూలుస్తాండ్రు. నానకరాం కూడా రంగలాలుకుంట చెరువు కాడ పాత హీరో మురళీమోహన్ నడిపిస్తున్న జయబేరి అనే కంపెనీ కంచె వేసిందట. దాన్ని తీసేయమని హైడ్రా నోటీసులు ఇచ్చింది. వారం దినాలలో కంచె బీకి పారేస్తామని చెప్పిండట మురళీమోహన్. గిట్ల ఎవ్వలని ఇడిచేది లేదన్నట్టే చేస్తాండ్రు ఆఫీసర్లు. అయితే పబ్లిక్ లొల్లులు చేయబట్టి ఇన్నొద్దులకు జర్ర వెనకకు తగ్గినట్టు చేసిండ్రు. పాత ఇండ్లను కూలగొట్టము, కొత్త ఎవలన్నా కట్టుకుంటే మాత్రమే కూలగొడతామని చెప్పేటాలకు జర్ర నిమ్మలమైతున్నారట ఇప్పుడు చాలా మంది.